చాలా చక్కగా చేసింది. చిన్న అమ్మాయి, ఏం పేరు? సాన్విత మోక్ష.
అలా పెట్టమ్మా.
అబ్బా, కోదండరాముడు. ఏమ్మ కోదండం అంటే ఎలా చూపించు ఒకసారి అమ్మ, పోజు ఒకసారి చూపించమ్మ.
అలా కంటిన్యూ. ఏదైనా ఆపాలంటే ఏదైనా నొక్కితే ఆగుద్ది బాబు.
కోదండరాముడు రాముడైతే ఆయన ఆచారబాహుడు, అంటే కాళ్ళ వరకు చేతులు ఉంటాయట, అంత పొడుగుంటది.
ఆగి తొందరగా
కానీ ఇంకా అలా పెట్టలేదు నువ్వు ఇందాక బంగారం డాన్స్ చేసేటప్పుడు కోదండరాముడు అంటే అలా పెట్టలేదు నువ్వు.
ఆపాలనుకుంటే ఇది ఆపు.
ఎందుకంటే మన రామకృష్ణారెడ్డి గారికి అన్నీ తెలుసు. ఆయన ఒక ఎన్సైక్లోపీడియా, వాకింగ్ ఎన్సైక్లోపీడియా అనొచ్చు మన రామకృష్ణారెడ్డి గారు. కోదండరాముడు ఎలా పెట్టాడమ్మా? ఇంకా ఇంకా పెట్టు, ఇంకా పైకంటే సాగదీసి పెట్టావు. Very good. ఆ అమ్మాయికి చాలా చక్కగా అభినయం చేసింది, మంచి భవిష్యత్తు ఉంది ఈ అమ్మాయికి. ఓకే అమ్మా. ఇంకా ఇంకా ఇందాక ఇంకా మేమేంటో విఘ్నేశ్వరుడు చూడు నానా. ఇంకా ఎవరో ఇంకొక అమ్మాయి వచ్చింది. ఉన్నాయా షీల్డ్ ఉన్నాయా? మధువిత, మధువిత రామ్మ, స్పీడ్గా రావాలి.
చూడమ్మా ఒకసారి చూడమ్మా, ఇలాగా తెలియలేదా?
రమ్మని, పైకి రమ్మని. మధువిత అమ్మ, నీ ఫోటో ఇవ్వలేదు కదా, నీ ఫోటో ఇచ్చాక దాని మీద చేయించి మళ్ళా ఇస్తామమ్మా. మా కార్యకర్తకు ఇచ్చేది. చెప్పండి, ఇవ్వండి ఆ పేర్లు నాకు. సతీష్, మనోడి పేర్లు చెప్పరా సతీష్. అమ్మాయి అదే మళ్ళీ చివరిలో మంచి పాటలు పాడారు మన నారాయణ రెడ్డి గారి మనవలు జస్వితారెడ్డి అమ్మ, వసుధ, ఇద్దరికి కూడా మీ ఫోటో తర్వాత అంటించిస్తామేమో. మరి ఇవాళే చెప్పారు మీరు, ప్యాంప్లెట్ లో కూడా మీ పేరు వేయలేదేమో అనుకోవద్దు. జస్వితారెడ్డి అది నెక్స్ట్ ఇంకొకరు పాట పాడారా ఇద్దరు. అమ్మ నీ పేరు Satish, Vishal Reddy and Vaishnavi Reddy. Very good.
ఒకసారి
ఇంకా బాగా ప్రాక్టీస్ చేయాలి. వెరీ గుడ్, బాగా పాడారమ్మా.
తెలియలేగా ఒకసారి ఎలాగా?
మరి సన్మాన కర్తగా పాల్గొని ఈ కార్యక్రమానికి ఎంత అందమైన శోభను చేకూర్చినటువంటి మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు మరియు మహాలక్ష్మి దంపతులకు మా నాగిరెడ్డి గారి దంపతుల చేతుల మీదుగా ఒక జ్ఞాపిక, అభినందన జ్ఞాపిక. ఇది కూడా ఇటు పక్క వచ్చాయమ్మా. ఓకే, ఇంకా ఏమైనా మెమెంటోలు చూడు, మధుబాబు మెమెంటోలు అయిపోయినాయా? Thank you. తర్వాత వాకర్స్ క్లబ్ వాకర్స్ క్లబ్ వారికి ఆడవాళ్ళు కూడా వచ్చారు కదమ్మా, వారందరి చేతుల మీదుగా నారాయణ రెడ్డి గారి సన్మానం. మరి వాళ్ళు ఇక్కడ ఉదయం సాయంత్రం కూడా వాకింగ్ చేస్తూ ఆ మళ్ళీ నాగిరెడ్డి దంపతులచే నారాయణ రెడ్డి గారికి సన్మానం.
ఒకసారి చూడండి, ఒకసారి.
ఒకసారి.
ఒకసారి అమ్మాయి ఒకసారి అమ్మాయి చూడండి.
ఒకసారి అమ్మా, వాకర్స్ క్లబ్ ఒక్క నిమిషం ఆగాలి.
వచ్చండి, thank you.
Right.
Narayana Reddy గారికి మురిసే ఆత్మెంతయు ద్వారము గణపచ్చే జగతి మెచ్చి మాట చెలకు తీపి మనసు మౌనపుదారి అహితత్తువు జట్ల మంత్రశోభి ఆకళింపు చేసి సాకదమగునట్లు బలగమారుతువుగని సావధానమంతటిని మనసు పరగణలో మరిచి విలువల్ని ఆహ్వానించే వైకుంఠవాసి, ఆదర్శ శోభకు నిదర్శనమైన ప్రాకృతిక శక్తి.
సైడ్ ఉన్నాయండి. అందరూ వచ్చండి, అందరూ వచ్చండి. ఇలా వచ్చింది, పక్క వచ్చింది. ఇలా వచ్చింది, అలా వచ్చండి, పక్క వచ్చింది. సార్ కొంచెం వెనక్కండి, సార్ కొంచెం వెనక్కండి. సరే, వెనక్కి సార్, సార్ కొంచెం వెనక్కండి. మీరు వెనక్కి వచ్చండి సార్, మీరు వెనక్కి వచ్చండి. మామూలు ఫ్రీగా ఉంచండి, ఫ్రీగా ఉంచండి.
ప్రపంచమే జ్ఞానగురువని, పరిజనమునకై శ్రమజీవనమని, అందరి కోసము అంతరంగం ఉండాలని మట్టిని మహిమాన్వితమునర్చిన అకుంఠిత దీక్షాదక్షుడు ఈ నారాయణుడు.
Thank you.
నడవడిక ఆనవాలు, జాగరూకత చేదురాలు, పలువురికి అవి శుభ సంకేతాలు. ద్వారపూడి కొలువైన ప్రాంగణం ద్వారకలో కృష్ణుడు ఆసీనమైంది.
ఒకసారి.
శ్రీ నల్లమిల్లి కొండబాబు గారికి మరి ఈనాటి సభా కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి కొండబాబు గారికి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా సార్ షీల్డ్. కొండబాబు గారు వెళ్ళాలి సార్, తీసుకోవాలి. శ్రీదేవి సప్లయర్స్ మరి ఈ కార్యక్రమాలకు అన్నింటినీ కూడా ఉచితంగా అందిస్తున్నారు. శ్రీదేవి సప్లయర్స్ పలమూరు వారు. వీర గాని గంగిరెడ్డి గాని ఎవరైనా వస్తే ఒకసారి వేదిక మీదకి రావాలి. శ్రీ తాడి రామగురెడ్డి గారు,
ఒకసారి రండి.
తాడి రామగురెడ్డి గారు కూడా నారాయణ రెడ్డి గారికి సన్మానం చేయడానికి ఇచ్చేశారు. వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే శ్రీ మేడపాటి గంగిరెడ్డి గారు, చక్రవర్తి గారు కూడా ఏం చేశారు, వారు కూడా వేదిక మీద సంతోషం. డాక్టర్ రామగురెడ్డి గారు, తాడి రామగురెడ్డి గారు, Diabetologist, sugar specialist అయినటువంటి రామగురెడ్డి గారి చేతుల మీదుగా నారాయణ రెడ్డి మాణిక్యం దంపతులకు సన్మాన కార్యక్రమం.
Thank you.
ఓం శక్తి సత్సంగం సభ్యులు మల్లిడి వీరరాఘవరెడ్డి గారు, మహాలక్ష్మి గారు నారాయణ రెడ్డి దంపతులకు సన్మానం చేస్తున్నారు.
శ్రీ సత్య వెంకటరెడ్డి గారు దంపతులు నారాయణ రెడ్డి మాణిక్యం దంపతులు సన్మానం చేస్తున్నారు.
అమ్మాయిలు చూడండి ఒకసారి. ఇలా చూడండి ఒకసారి.
ఇంకా ఎవరైనా సన్మానం చేయాలనుకుంటే మా గురువు గారు పివిఎన్ సూర్యనారాయణ గారు నారాయణ రెడ్డి దంపతులు సన్మానం చేయడానికి ఏం చేశారు.
ఇక్కడ వచ్చండి.
సంతోషం సార్.
కొంచెం ఎట్లా ఉంది ఒకసారి ఆగండి.
పివిఎన్ సూర్యనారాయణ గారు
సార్ అలా ఉంది సార్.
రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీ పివిఎన్ సూర్యనారాయణ గారు, అలాగే శ్రీ పొలమూరు పూర్వ సర్పంచ్ శ్రీ మేడపాటి గంగిరెడ్డి గారు, చక్రవర్తి గారు.
ఒకసారి చూడండి, ఒకసారి చూడండి. ఫోటో అండి, photo sir.
సూర్యనారాయణ గారు.
Thank you sir. వచ్చండి.
ఆ? Veerabhadra rice mill proprietor Veerabhadrareddy గారు నారాయణ గారి దంపతులు సత్కారం చేస్తున్నారు. నారాయణ రెడ్డి గారి వియ్యంకులు గారు కర్రి వెంకటరెడ్డి గారు గుంటూరు నుంచి విచ్చేశారు. కర్రి వెంకటరెడ్డి దంపతులు, ఆవిడ పేరు దేవేంద్ర, మీ అత్తయ్య గారి పేరు నాగమణి గారు. కర్రి వెంకటరెడ్డి గారు, నాగమణి గారు కూడా కుటుంబం నుంచి వేంచేశారు. వారిని కూడా చక్రవర్తి గారు సన్మాన కార్యక్రమం జరిపిస్తున్నారు.
దగ్గర రండి సార్, ఫోటో తీస్తానండి. ఇలా వచ్చి ఒకసారి.
ఫోటో చేస్తారు, ఈ పక్క వచ్చాను.
ఒకటి పక్క.
శ్రీ సత్య చిన్నవీర వెంకట సత్యనారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు అంటే మంచి అభిమానం ఉన్న వ్యక్తి.
చూడండి ఒకసారి చూడండి.
ఆ ఎమ్మెల్యే గారికి ఒక దండ వేయాలని ఉపలాట పడుతున్నారు. సత్య చిన్నవీర వెంకట సత్యనారాయణ రెడ్డి, మందు సుబ్బారెడ్డి గారు అబ్బాయి, వెళ్ళి ఎమ్మెల్యే గారికి దండ వేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ కర్రి వెంకటరెడ్డి గారు దంపతులు కుతుకుడు నుంచి విచ్చేశారు.
కొంచెం అట్లా ఒకసారి, కొంచెం అట్లా ఒకసారి.
మా నారాయణ రెడ్డి గారి యొక్క వియ్యంకులు.
సార్ అంకుల్ గారు ఒకసారి అండి.
ఏదో రాసుకుని వచ్చారు సార్ వెంకటరెడ్డి గారు. చదువుతాం, చదివిస్తే బాగుంటుంది కదా.
అంకుల్ ఒకసారి ఆగండి, ఒకసారి ఒకసారి ఆగండి. మంగళ ఒకసారి, మంగళ గారు కొంచెం ఎక్కువ ఒకసారి, కొంచెం ఎక్కువ ఒకసారి. అమ్మాయి చూడండి ఒకసారి. కెమెరా అండి, కెమెరా అండి, ఒకసారి ఆగండి.
వెంకట బాబు
వచ్చాను, వచ్చాను.
ఈ ఎమ్మెల్యే శాలువా వేస్తావా? Okay, very good sir. MLA గారు మీరంటే అత్యంత అభిమానం కలిగినటువంటి వ్యక్తి. ఎస్వి ఎవరిదండి?
ఈనాటి సన్మాన కార్యక్రమాన్ని అత్యద్భుతంగా నిర్వహించినటువంటి పురాణ
కొంచెం వెనక్కి వెళ్ళండి ఒకసారి ఆగండి. కొంచెం వెనక్కి వెళ్ళండి కొంచెం.
రెడ్డి మాస్టర్ గారికి మన ప్రియతమ శాసనసభ్యులు గౌరవనీయులు
కొంచెం ఎక్కండి సార్, కొంచెం అలా ఒకసారి అలా ఉండండి.
రామకృష్ణారెడ్డి గారికి
కొంచెం
జ్ఞాపిక బహుకరణ కోనాల సత్యరెడ్డి మాస్టర్ గారికి.
చాలా పడుతుంది సార్. ఒకసారి అండి, ఒకసారి ఫోటో అండి, ఫ్యామిలీ ఫోటో. ఒకసారి మంగళ గారు ఒకసారి అడిగండి. మంగళ గారు, మంగళ గారు, మంగళ గారు హ్యాండ్ ఒకసారి, ఒకసారి కొంచెం వెనక్కి. తల్లి ఒకసారి అడుగుడమ్మా. ఒకసారి ఒకసారి మీద ఒకసారి
సూర్య మాస్టర్ ఒకసారి ఇటు.
అన్న ఒకసారి అలా ఒకసారి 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 చూడండి. Thank you. అయిపోయింది సార్, అయిపోయింది సార్. ఓకే,
అందరికీ నమస్కారం. మన పివిఎన్ సూర్యనారాయణ మాస్టారు ఒక ప్రతిపాదన తీసుకొచ్చారు. ఇప్పుడు అది భారతీయ సంస్కృతిలో భాగమైన కళల్లో సాహిత్యం కూడా ఒకటి. ఆ సాహిత్యాన్ని అత్యున్నత శిఖరాలకు తీసుకెళ్లిన శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు
కొంచెం వెనకాల సార్, కొంచెం వెనక్కి జరగండి సార్. సార్ బ్యాక్ కొండి సార్, కొంచెం అండి.
జన్మస్థలం ఇది. అటువంటి చోట వారి విగ్రహం ఉండాలని వారు ఒక ప్రతిపాదన ఇప్పుడు వేదిక మీద తీసుకొచ్చారు. ఇక్కడ అనేక మంది పెద్దలు, గ్రామ ప్రముఖులు అందరూ ఉన్నారు. మీ అందరి ఆశీర్వాదాలతో, మీ అందరి సహాయ సహకారాలతో, నారాయణ రెడ్డి గారి సహాయ సహకారాలతో తప్పనిసరిగా ఆ మహానుభావుడి విగ్రహం ఏర్పాటు చేయాలి. దానికి అందరూ సహకరించమని ప్రభుత్వం తరఫున అనుమతులు కానీ ఇతర కార్యక్రమాలు కానీ తప్పనిసరిగా నేను ముందుండి బాధ్యత వహిస్తానని.
ప్రభాకర్ రెడ్డి దంపతులచే సన్మాన గ్రహీత నారాయణ రెడ్డి గారు, నారాయణ రెడ్డి దంపతులకు సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
ఏమండి ఎక్కడండి ఒకసారి. Thanks.
తదుపరి ద్వారంపూడి మంగిరెడ్డి దంపతులచే, ద్వారంపూడి మంగిరెడ్డి దంపతులచే సన్మాన గ్రహీత
వచ్చేయండి సార్, అట్లా సార్, గారు
నారాయణ రెడ్డి దంపతులకు సన్మాన కార్యక్రమం జరుగుతుంది. Thank you sir Mangireddy గారు, ఈనాటి కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు. అదేవిధంగా ద్వారంపూడి
సార్ కొంచెం వెనక్కి జరగండి సార్, కొంచెం
సతీష్ గారు, మరొక ద్వారంపూడి మంగిరెడ్డి గారు ద్వారంపూడి గ్రామం నుంచి ఇచ్చేసినటువంటి
ఒకసారి ఉంచండి. ఆ ఫోటో ఫోటో సార్.
మీరు వచ్చి ఫోటో తీయాలి. కొంచెం ఎక్కడ ఒకసారి ఫోటో, ఫోటో తీస్తాను నేను.
ఇప్పుడే శారదా కళానికేతనికి ద్వారంపూడి మంగిరెడ్డి గారు డిఎంఆర్ ఫైనాన్స్ నుంచి 10,000 ప్రకటించున్నారు.
మీరు వచ్చి దగ్గర రండి, మీరు దగ్గర ఉండండి, మీరు దగ్గర.
వారికి శారదా కళానికేతన్ తరఫున ధన్యవాదములు, కృతజ్ఞతలు sir. Thank you sir Mangireddy గారు. అదేవిధంగా ద్వారంపూడి నాగిరెడ్డి గారు వారి కుటుంబ సభ్యులచే సన్మాన కార్యక్రమం జరుగుతుంది. ద్వారం నాగిరెడ్డి మరియు వారి తనయులు మంగిరెడ్డి గారిచే సన్మాన కార్యక్రమం జరుగుతుంది. Thank you sir Nagireddy గారు. చిన్నపొలమూరు వారిచే సన్మాన కార్యక్రమం జరుగుతుంది. Thank you sir. Chinnapalamuru గ్రామాన్ని ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నందుకు.